నీ జీవితం విలువెంతో తెలుసుకుందామా? జీవితం గురించి తెలియని వ్యక్తులకు తమ విలువ లేదని భావిస్తారు. తమకు తాము ఎందుకు పనికిరాని వ్యక్తులుగా మదనపడతారు. అయితే ఓ వ్యక్తి విలువేంటో ఒక భగవంతుడికే తెలుసు. నా జీవితం విలువ ఎంతని ఓ వ్యక్తి భగవంతుణ్ణి ప్రశ్నిస్తాడు. వ్యక్తి జీవితం గురించి ఆయన చెప్పిన విధానానికి ఒక చిన్న ఉదాహరణ. నా జీవితం విలువ ఎంత అని ఒక వ్యక్తి భగవంతుడిని ప్రశ్నించాడు. అప్పుడు భగవంతుడు అతడి చేతికి ఒక రాయిని ఇచ్చి దీని విలువెంతో తెలుసుకొనిరా, కానీ ఎట్టి పరిస్థితుల్లో అమ్మరాదని పంపించాడు. దీనికి సరేనన్న భక్తుడు అక్కడ నుంచి బయలుదేరాడు. దేవుడు ఇచ్చిన ఆ రాయిని ఒక పండ్ల వ్యాపారి దగ్గరకు తీసుకువెళ్ళి దీని విలువెంతో ఉంటుంది అని అడిగాడు. ఈ రాయికి నేను 5 పండ్లు ఇస్తాను, అమ్ముతావా అని వ్యాపారి అడిగాడు. అయితే భగవంతుడు ఈ రాయి విలువ మాత్రమే తెలుసుకొని రమ్మన్నాడు, అమ్మమని చెప్పలేదు కాబట్టి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత కూరగాయలు అమ్మే వ్యక్తి దగ్గరకు వచ్చి ఈ రాయి విలువెంతో చెప్పమని అన్నాడు. ఈ రాయి ఇస్తే నేను 10 కేజీల కూరగాయలు ఇస్తాను, నాకు అమ్ముతావా అని వ్యాపారి బదులిచ్చాడు. కానీ దేవుడు చెప్పిన మాటలు మళ్ళీ గుర్తుకు వచ్చాయి. అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. మళ్ళీ బంగారు నగల వ్యాపారి దగ్గరకు వెళ్ళి దీని విలువెంత ఉంటుంది అని ప్రశ్నించాడు. ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయిన ఆ వ్యాపారి, నేను ఒక 50 లక్షలు ఇస్తాను, అమ్ముతావా అని అడిగాడు. భగవంతుడు చెప్పిన విధంగా దాన్ని అమ్మకూడదు కదా, కాబట్టి అక్కడ నుంచి వెళ్తుంటే సరే 4 కోట్లు ఇస్తాను అని వ్యాపారి అన్నాడు. ఈ వ్యక్తికి కొంచెం ఆశ కలిగింది. కానీ ఆ రాయిని అమ్మరాదని భగవంతుడు ప్రత్యేకంగా చెప్పాడు కాబట్టి అమ్మనన్నాడు. తర్వాత వజ్రాల వ్యాపారి దగ్గరకు ఆ రాయిని తీసుకెళ్ళి దీని విలువెంత ఉంటుంది అని అడిగాడు. ఆ రాయిని పరీక్షించిన వజ్రాల వ్యాపారి, మీకెక్కడిది ఇంత విలువైన రాయి? నా ఆస్తిని చివరకు నన్ను నేను అమ్ముకున్నా మీ దగ్గర నుంచి ఈ విలువైన సంపదను కొనడం నా వల్ల కాదు. చివరికి ఈ ప్రపంచం మొత్తం అమ్మినా దీని విలువకు సరిపోదని బదులిచ్చాడు వజ్రాల వ్యాపారి. మాటలు వినగానే ఆ వ్యక్తికి నోట మాట రాలేదు. వెంటనే ఆ రాయిని తీసుకొని దేవుడి దగ్గరకు వచ్చాడు. నీ జీవితం విలువ ఎంతని అడిగావు కదా, ఈ రాయిని పండ్లు, కూరగాయలు, బంగారు నగల వ్యాపారులకు చూపించినప్పుడు దీని విలువను వారి వారి స్థాయిని బట్టి నిర్ణయించారు. కానీ దీని గురించి తెలిసిన వజ్రాల వ్యాపారి మాత్రం అస్సలు విలువ కూడా చెప్పలేకపోయాడు. నువ్వు కూడా వెలకట్టలేని రాయి లాంటి వాడివే, నీ జీవితం కూడా వెలకట్టలేనిది. కానీ మనుషులు వారి వారి స్థాయిని బట్టి నీ జీవితానికి వెలకడతారు. నువ్వు వారికి ఉపయోగపడే దాన్ని బట్టి నీ జీవితానికి వెలకడతారు. అంతే, అది వారి స్థాయి. కానీ నీ విలువ నాకు ఒక్కడికే తెలుసు. నువ్వు నాకు వెలకట్టలేని అమూల్యమైన నిధివి అని భగవంతుడు పేర్కొన్నాడు. మానవ జీవితం గొప్ప వరం. నీ జీవితాన్ని ప్రేమించు. అంతేకాదు, నీ విలువను అంచనా వేయగల వ్యక్తులకు సహకరించడానికి ప్రయత్నించు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఈ కథలోని నీతి ఏంటంటే, నీ విలువ తెలిసిన వాడికే అర్థమవుతుంది నువ్వేంటో అని. ఒక ఉదాహరణ చెప్తాను వినండి. నువ్వు ఒక పూజ గురించి కానీ వ్రతం గురించి కానీ చెప్పినప్పుడు అది ఏంటో తెలియని వాడికి అలాగే వింటాడు. నువ్వు చెప్పినా ఆ మనిషికి అర్థం కాదు. కాబట్టి అది తెలిసిన వాడైతేనే నిన్ను, నీ పూజను అర్థం చేసుకోగలడు. నువ్వు చెప్పిన పరమార్థం అతనికి అర్థమవుతుంది. తెలియని వాడికి అది అసలే అర్థం కాదు. అందుకని మనిషికి విలువ ఇవ్వాలి, మనిషి మనస్తత్వానికి విలువ ఇవ్వాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.